కమ్యూనిస్టులు అనేవారు దండకారణ్యంలో మైనింగ్ వద్దు అంటున్నారు కదా, వారు మొత్తంగా మైనింగ్ అనేదానికి వ్యతిరేకమా? ఖనిజ వనరుల వెలికితీత అనేదానికి వ్యతిరేకమా? లేదు దండకారణ్యం వరకేనా? దండకారణ్యంలో ఖనిజ వనరులు మాత్రం మొత్తం ప్రపంచానికి, సమాజానికి, దేశానికి ఉపయోగపడక్కర్లేదా? అసలు మైనింగే వద్దంటే మిగిలిన ప్రాంతాల్లో మైనింగ్ మాత్రం, ఖనిజ వనరుల వెలికితీత మాత్రం ఎందుకు ఒప్పుకుంటున్నారు కమ్యూనిస్టులు? కమ్యూనిస్టులు అనేవారు బంగారం వేసుకుంటున్నారా లేదా? ఆభరణాలు, వాహనాలు నడుపుతున్నారా లేదా? కార్లు, మోటార్ బైకులు, ఇళ్లలో ఫ్రిడ్జ్లు, ఇవన్నీ ఖనిజ వనరుల వెలికితీత లేకుండా జరుగుతాయా? ఖనిజ వనరుల వినియోగం లేకుండానే ఇవన్నీ వచ్చాయా? ఇనుము వగైరా ఖనిజ వనరులు. ఏంటి కమ్యూనిస్టుల విధానం? గిరిజనులు మాత్రం మిగిలిన ప్రపంచంతో అనుసంధానం కానక్కర్లేదా? హుందాబద్ధమైన విధానంలో అనుసంధానం కావాలని కోరుకోవడం వేరు, అసలు గిరిజనులు గిరిజనులుగా ఉండిపోవాలి, మిగిలిన ప్రపంచంతో అనుసంధానం కాకూడదు అనడం వేరు. ఏంటి కమ్యూనిస్టులు అనే వారి విధానం గిరిజనుల పట్ల, దండకారణ్యంలో ఖనిజ వనరుల పట్ల? కమ్యూనిస్ట్ ఇండియా వర్ధిల్లాను, కమ్యూనిస్ట్ విప్లవం వర్ధిల్లాను.